ఎండమావులు లాంటి చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టో నమ్మి ప్రజలు మోసపోవద్దని వేమూరు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబు పేర్కొన్నారు. ఈ నెల పదమూడో తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని శనివారం రాత్రి అమృతలూరు మండల పరిధిలోని కోరుతాడిపర్రు, తరుమెల్ల, మోపర్రు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అశోక్ బాబు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చూసిన వారికి, చంద్రబాబుకు ఓటు వేసిన వ్యక్తులకి అమ్మఒడి డబ్బులు, నలభై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి డబ్బులు, విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా కేంద్రాల డబ్బులు, ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు కులమతాలకు, పార్టీలకు అతీతంగా అర్హులందరికీ వర్తించేలా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేశారని అన్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో రాక్షస పాలన సాగిందని, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రజా పరిపాలన ప్రజలకు అందిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో సర్పంచ్లు Kondapalli Kiran Babu, Gaddipati Hemachandra, Srinivasu, M P P Raparla Narendra Kumar, Pedapudi P A C S chairperson Kosaraju Venkata Basaveswararao, Y C P మండల కన్వీనర్ తదితరులు పాల్గొన్నారు.
పోవాలని ఓటేసినటువంటి వాళ్ళకు కూడా ఈరోజు అమ్మఒడి డబ్బులు ఇస్తున్నారు, నలభై ఐదు సంవత్సరాల డబ్బులు ఇస్తున్నారు, విద్యా దీవెన ఇస్తున్నారు, వసతి దీవెన ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలని ఓటేసినటువంటి వాళ్ళకు కూడా రైతు భరోసా డబ్బులు ఇస్తున్నారు, వాలంటీర్లను ఇచ్చారు, వాళ్ళందరికీ కూడా అన్ని పథకాలు ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలనేది చెప్పాం. చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేస్తారు? అసలు చంద్రబాబు నాయుడు గారికి ఓటు ఎందుకు వేయాలి? జన్మభూమి డెబ్బై ఐదు సంవత్సరాలైంది మనకు స్వాతంత్రం వచ్చి, ఎప్పటి వరకు స్వేచ్ఛ రాలా. జన్మభూమి కమిటీలను పెట్టింది తెలుగుదేశం పార్టీ. జన్మభూమి కమిటీలంటే అది బానిసలను తయారు చేసేటువంటి కర్మాగారం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక యుక్త వయసులో ఉన్నటువంటి స్త్రీ భర్తను కోల్పోతే పింఛను రావాలంటే జన్మభూమి కమిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాల. ఊరుకు ఐదుగురు ఉంటారు రాక్షసులు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకోవాలి, వాళ్ళ ఇంట్లో బట్టలు ఉతకాలి, వాళ్ళ ఇంట్లో పేడకళ్ళు ఎత్తేస్తేనే కానీ వాళ్ళకి పింఛన్లు రావు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మన యాభై ఏళ్లకి ఒక వాలంటీర్ని ఇచ్చారు, అవునా కాదా? మీ పనులు మీరే చేసుకుంటున్నారా లేదా? మీ ఇంటికి ప్రభుత్వ అధికారులు వస్తున్నారా లేదా? అదే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంటే పార్టీ నాయకులు.